హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number thirty four. అయినా తనను ఎవరు బెదిరిస్తారు ఆద్య? తనని బెదిరించారు అంటే తన నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టే కదా, అది ఏమై ఉంటుంది అన్నాడు అర్జున్ కన్ఫ్యూజింగ్గా. అదే నాకు కూడా అర్థం కాలేదు అర్జున్. కాకపోతే ఆ నెంబర్ని బట్టి ఆ వ్యక్తి గురించి ట్రేసప్ చేయమని ఇద్దరు కానిస్టేబుల్స్కి చెప్పాను. ఆ వ్యక్తి ఎవరో ఎక్కడుంటాడో తెలిసిన మరుక్షణమే తన ద్వారా లవ్లీ గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది అంది ఆద్య ఆలోచిస్తూ. అవును, వీలైనంత వరకు త్వరగా మనం దీని గురించి తెలుసుకోవాలంటే ఆ డైరెక్టర్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. వాళ్ళిద్దరూ ఒకప్పుడు లవర్స్ అన్నావు కదా, ఇంతకీ ఆ డైరెక్టర్ పేరేంటన్నావు అన్న అర్జున్తో, ఆ డైరెక్టర్ పేరు రాధ. అవును, వాళ్ళిద్దరూ చాలా రోజులుగా ఇదే ప్రొఫెషన్లో కలిసి జర్నీ చేస్తున్నారు. అదే చనువుతో ఇద్దరి మధ్య స్నేహం కుదిరి ప్రేమగా మారిందంట. కానీ చెప్పాను కదా అర్జున్, ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్తో చాలా రోజులుగా వాళ్ళిద్దరూ ఎవరికి వారుగానే ఉంటున్నారు. ఆ మాటలు విన్న అర్జున్ కాసేపు ఆలోచిస్తూ, ఒకవేళ బెదిరించిన వ్యక్తి రాధాయే ఎందుకు కాకూడదు అన్నాడు డౌట్ఫుల్గా. అఫ్ కోర్స్ అలా కూడా జరిగే అవకాశం ఉంది. కానీ పూర్తిగా ఏ విషయం తెలియకుండా కేవలం అనుమానం బట్టి తనని మనం ప్రశ్నించలేం కదా. అఫీషియల్గా అయితే అనుమానితులందరినీ ఎలాంటి మొహమాటం లేకుండా ఇన్వెస్టిగేట్ చేసే అవకాశం ఉంటుంది. బట్ ఇప్పుడు మనం అఫీషియల్గా ఇవన్నీ చేయటం లేదు, అన్అఫీషియల్గా చేస్తున్నాం. ఇటువంటప్పుడు ఏమాత్రం తను రివర్స్ అయినా మొదటికే మోసం వస్తుంది. సో ముందు ఆ ఫోన్ కాల్ చేసిన వ్యక్తి రాధాయే అని తెలిస్తే కానీ మనం తనని బెదిరించి భయపెట్టి తన నుండి ఇన్ఫర్మేషన్ రాబట్టలేము అంది ఆద్య చాలా క్లియర్గా. అబ్బా ఆద్య, ఈ చిక్కుముళ్ళన్నీ ఎప్పటికి విడతాయో నాకేం అర్థం కావటం లేదు. రోజు రోజుకి సమస్య మరింత కఠినంగా మారుతోంది. నిజంగానే ఈ కేసు చాలా కాంప్లికేటెడ్ అవుతోంది. యాక్చువల్గా అయితే మొన్న సావిత్రి గారిని కలిసి మాట్లాడాను కదా, సంతోష్ గురించి తను కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కాకపోతే తనకి కూడా ఎవరు శత్రువులు ఉన్నారా లేదా అన్నది ఆమెకు తెలియనట్లుగా ఉంది. పైగా కొంచెం ఇన్ఫర్మేషన్ ఆమె కావాలనే చెప్పకుండా దాచుతున్నట్లుగా కూడా నాకు అనిపించింది. సో తన ఫోన్ నెంబర్ తీసుకున్నాను. ఒకసారి వెళ్ళి తనను కలిస్తే ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో అనే ఆలోచన ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏ చిన్న అవకాశం ఉన్నా విడిచిపెట్టకూడదు కదా అన్నాడు అర్జున్. టెన్షన్ పడకు అర్జున్, ఏది ఏమైనా నువ్వు కోరుకునేది జరిగే తీరుతుంది. ఖచ్చితంగా ఈ మరణాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుతుంది. నీకు తోడుగా నేను సమయ ఉన్నాం కదా, మన ముగ్గురం కలిసి ఏదో ఒకటి చేద్దాం, ముందు రిలాక్స్ అవు అన్న ఆద్య సాఫ్ట్ కార్నర్లో ఆలోచిస్తూ అర్జున్ వైపు బాధగా చూసింది. సరిగ్గా అదే సమయానికి ఆర్తి నుండి కాల్ వచ్చింది అర్జున్కి. ఆద్య కొంచెం ఫ్రీ అవుతూ అర్జున్తో మాట్లాడుతున్న టైంలో ఆర్తి కాల్ చేసేసరికి అర్జున్ ఫోన్ తీసి లిఫ్ట్ చేసి, హా ఆర్తి చెప్పు అన్నాడు.
అంతే. ఆ మాట వింటూనే ఆద్యకు చిరాకుగా అనిపించింది. విపరీతమైన కోపం కూడా వచ్చింది. ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతున్న ఆద్యతో, వాట్, ఏమంటున్నావు ఆర్తి అని అర్జున్ ఒక్కసారిగా లేచి నిలబడి కంగారుగా అడిగేసరికి ఆగి వెనక్కు వచ్చింది ఆద్య. నేను నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను అని ఫోన్ పెట్టేసిన అర్జున్ ఆద్య వైపు తిరిగి, ఆద్య, ఆర్తి కాల్ చేసింది, ఏదో ఇంపార్టెంట్ కేసు గురించి మాట్లాడాలి అంటోంది. అది మన రీసెర్చ్కి సంబంధించింది కాబట్టి నేను వెంటనే వెళ్ళాలి అని పూర్తిగా విషయం చెప్పకుండానే బయలుదేరబోతున్న అర్జున్తో, స్టాప్ అర్జున్, అసలు ఏమైంది? ఆర్తి నీతో ఏం చెప్పింది? క్లియర్గా చెప్పు. నువ్విలా అర్థమయ్యే అవ్వనట్లు చెప్తే నాకు ఎలా తెలుస్తుంది అంది ఆద్య. నేను వచ్చి అన్ని విషయాలు మాట్లాడతాను ఆద్య, ముందు నన్ను వెళ్ళనివ్వు అని ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. ఇక ఎంతకీ తిను మారడు, స్మూత్గా సెన్సిటివ్గా మాట్లాడతాడు, అంతలోనే వయోలెంట్గా బిహేవ్ చేస్తాడు. ఏం చేసినా ఎందుకు ఏంటి అన్నది వెంటనే చెప్పకుండా ఇతరులను టెన్షన్ పెట్టడంలో తనకు తనే సాటి అని విసుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆద్య. స్పీడ్గా బయలుదేరిన అర్జున్ ఆర్తి దగ్గరకు వెళ్ళి, ఏమైంది ఆర్తి, త్వరగా రమ్మనమన్నావు, ఏదో ముఖ్యమైన కేసు వచ్చిందన్నావు, అసలు ఏం జరిగింది అన్నాడు అర్జున్ ఆయాసపడుతూ శ్వాస గట్టిగా తీసుకుంటూనే. అర్జున్, మన హాస్పిటల్లో మళ్ళీ అదే కేసు వచ్చింది అన్న ఆర్తి మాటలకు, అదే కేసు అంటే సరిగా చెప్పు ఆర్తి. అదే మనిషి కలర్ చేంజ్ అయ్యి చనిపోతున్నాడు కదా, అటువంటి కేసే వచ్చింది. కానీ మన హాస్పిటల్లో జాయిన్ చేసుకోలేదు, గవర్నమెంట్ హాస్పిటల్కి రికమెండ్ చేసి పంపించేశారు. నీకు ఒక విషయం తెలుసా, వచ్చిన వ్యక్తి ఒక లేబర్, తను కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తాడంట. పాపం వర్క్ చేస్తుండగానే సడన్గా తనకు ఇబ్బంది కలిగిందని చెప్పి హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. మన వాళ్ళు జాయిన్ చేసుకోవడానికి నిరాకరించారు. అమౌంట్ పే చేస్తేనే జాయిన్ చేసుకునేది, లేకపోతే లేదు అని వీళ్ళు చెబుతున్నంతలోనే తన బాడీ కలర్ చేంజ్ అయిపోయింది. అయినా మన హాస్పిటల్ వాళ్ళకి అంత పట్టుదల ఏంటి అర్జున్? తను వర్కర్గా చేస్తున్నది మన కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న యువీ సెంటర్లో. మన వర్క్ చేస్తున్నప్పుడు ఆ కార్మికుడికి ఆ మాత్రం హెల్ప్ చేయలేమా అంది ఆర్తి. నీకు తెలుసు కదా ఆర్తి, ఇప్పుడు అందరూ ఫైనాన్షియల్గా డెవలప్ అవుతున్నారు. డే టు డే లాభాలను గడిస్తున్నవి కేవలం సొసైటీలో రెండు బిజినెస్లు, ఒకటి ఆరోగ్యం, రెండు ఎడ్యుకేషన్. ఇప్పుడు అదంతా ముఖ్యం కాదు. అయినా అందరూ మనలానే ఉండాలి అంటే కుదరదు కదా. మనం మన చదువుకి విలువనిచ్చి ఇక్కడేదో సాధించాలి అన్న పట్టుదలతో రీసెర్చ్ సైంటిస్టులుగా జాయిన్ అయ్యాం. కానీ ఈ కాలంలో అందరూ డబ్బు కోసమే ఆలోచిస్తున్నారు. ఇంతకీ ఆ వ్యక్తి ఏమయ్యాడు, బ్రతికే ఉన్నాడా లేక అని అడిగిన అర్జున్తో, అయ్యో అర్జున్, ఇంకా బ్రతికుంటాడా, ఎప్పుడో చనిపోయాడు. కాకపోతే వాళ్ళు అంత అమౌంట్ పే చేయలేని వాళ్ళు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి రికమెండ్ చేశారు. నాకు తెలిసి ఈ పాటికి వాళ్ళు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారో లేక ఏం చేస్తున్నారో పాపం అంది ఆర్తి. నేను వెంటనే వెళ్ళి వాళ్ళని కలవాలి ఆర్తి, కానీ ఎలా అని ఆలోచిస్తున్న అర్జున్తో కాసేపు ఆలోచించిన ఆర్తి సడన్గా తన వైపు తిరిగి, అన్నట్లు మన సెక్యూరిటీ గార్డ్ సోమయ్యకు వాళ్ళు తెలిసిన వాళ్ళలా ఉన్నారు. నువ్వు వెళ్ళి అడిగితే ఏమైనా వాళ్ళ గురించి ఐడియా వచ్చే అవకాశం ఉంటుంది అన్న ఆర్తి మాటలకు thank you thank you so much Aarti అని సెక్యూరిటీని కలవడానికి బయలుదేరాడు అర్జున్. సరిగా గేటు దగ్గరికి వెళ్ళే టైంకి సెక్యూరిటీ టైం అయిపోవడంతో సంతకం పెట్టి ఇంటికి బయలుదేరాడు. తను వెళ్ళిన వైపే బైక్పై వెళ్తూ సోమయ్య గురించి చూస్తున్న అర్జున్కి కాస్త దూరం తరువాత సైకిల్పై కనిపించాడు సోమయ్య. తనను చూస్తూనే బైక్ ఇంకొంచెం స్పీడ్ చేసి వెంటనే సోమయ్య దగ్గరకు వెళ్ళి ఆపి జరిగిన విషయం గురించి అడిగాడు అర్జున్. అర్జున్ బాబు, మీరు ఆ సమయంలో ఉండి ఉంటే ఖచ్చితంగా మా వాడిని కాపాడేవాళ్ళు. వాడు చాలా మంచోడయ్యా, మా ఊర్లోనే ఉంటారు. పొట్టెకూటి కోసమని సిటీకి వచ్చి కన్స్ట్రక్షన్ పనిలో చేరాడు అని బాధపడ్డాడు సోమయ్య. తన్ని ఇప్పుడు ఎక్కడికి తీసుకుని వెళ్ళారు సోమయ్య? గవర్నమెంట్ హాస్పిటల్కేనా? పంచనామా అది చేయించాలి కదా అన్న అర్జున్తో, అవన్నీ మాకెందుకు బాబు, అప్పటికే మనిషి పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నోళ్ళు. ఇప్పుడు ఆ పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్తే ఆడ ఆ పరీక్షలు ఈ పరీక్షలు అని చనిపోయిన వాడిని కూడా వదలకుండా ఒళ్ళంతా కోసి కుట్లు పెట్టేస్తారు, చూడనీయకుండా చేస్తారు. అందుకే మరి హాస్పిటల్కి తీసుకుని పోలా, నేరుగా ఇంటికి తీసుకుపోయినారు. నేను కూడా చూసేందుకే వెళ్తుండా అన్నాడు సోమయ్య. నన్ను వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తావా అన్న అర్జున్తో, సరే బాబు, ఇక్కడికి దగ్గరలోనే కాబట్టి మీరు ముందు బండి మీద వెళ్ళండి, అక్కడుండే పెట్రోల్ బంక్ దగ్గర వెయిట్ చేస్తుండే నేను వచ్చేస్తా అన్నాడు సోమయ్య. సరే అని సోమయ్య చెప్పిన ప్రకారం వెళ్ళి తను చెప్పిన పెట్రోల్ బంక్ దగ్గర ఎదురు చూస్తూ ఉన్నాడు అర్జున్. పది నిమిషాల తర్వాత సోమయ్య సైకిల్పై వచ్చాడు. క్షమించండి బాబు, మీకు ఆలస్యం అయిపోయినది. ఇదిగో ఈ సందులో నుండి తిన్నగా వెళ్ళి గుడి పక్క తిరిగి ఎడం పక్కకు తిరగాల, అక్కడే మేముండే కాలనీ వస్తుంది, రండి బాబు అన్న సోమయ్య సైకిల్ మీద వెళ్తూ ఫాలో అవ్వమని చెప్పాడు అర్జున్కి. సోమయ్యను ఫాలో అవుతూ ఫైనల్గా సోమయ్య ఇంటికి చేరుకున్నారు. అక్కడ తన సైకిల్ విడిచిపెట్టి తర్వాత అర్జున్ బండిపై అక్కడకు రెండు వీధుల తర్వాత ఉన్న చనిపోయిన వ్యక్తి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. కానీ ఆ ఇంటి దగ్గర ఎవరూ లేకపోవడంతో షాక్ అయ్యారు ఇద్దరు. సోమయ్య, ఇదేనా అతని ఇల్లు? మరి ఇక్కడ ఎవరూ లేరేంటి? అసలు ఒక వ్యక్తి చనిపోయిన దాఖలాలు కూడా ఇక్కడ లేవు అన్నాడు అర్జున్ ఆశ్చర్యంగా. ఇదే బాబా ఇల్లు, మరి ఇక్కడ లేడంటే ఉండండి ఇప్పుడే వస్తాను అని ఆ పక్కనే ఉన్న ఇంటికి వెళ్ళి విషయం కనుక్కోవటానికని వెళ్ళాడు సోమయ్య. ఇంతకీ ఆ చనిపోయిన వ్యక్తి ఏమయ్యాడు, అర్జున్ తనని చూడగలిగాడా లేదా అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంటే then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.